ఎంత వేధింపులు చేశారని కేటీఆర్ని ఉద్దేశించారు.
అవునండి, ఆయనకు మంత్రిగా ఉన్నప్పుడు అహంకారంతో మదం ఎక్కి ఎంతో మంది సినిమా యాక్టర్ల జీవితాలతో ఆడుకొని ఈరోజు వాళ్ళని డ్రగ్స్ కేసులో ఇరికిచ్చి ఆయన మాత్రం పక్కకు తప్పుకొని ఈరోజు ఎంతో మానసిక వేదనకు గురయ్యి ఒక విధంగా ఈరోజు నాగ చైతన్యకు విడాకులు అవ్వడానికి కారణం కూడా కేటీఆర్ గారే. నేను ఓపెన్ గా చెప్తా ఉన్నా.
విన్నారు కదా, రాజకీయాలు ఒక పరిధి దాటితే ఎంత జుగుప్సాకరంగా ఉంటాయో మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ కొండా సురేఖ మాట్లాడిన మాట వల్ల నాగార్జున ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుందో తెలియదు, కానీ మధ్యలో నలిగిపోతున్నది సమంత. నాగార్జున ఫ్యామిలీని చేసుకున్న పాపానికి సమంత దారుణంగా బలైపోతుంది. నాకు తెలిసి ఇప్పట్లో ఈ సమంత మీద కామెంట్లు కావచ్చు, ఇదంతా ఇప్పట్లో ఆగవు. ఇవి సోషల్ మీడియా అంటుకుంటే మళ్ళీ ఆపడం కష్టం. ఆడపిల్ల కదా, సో తను క్యారెక్టర్ ఏంటి అనేది మనం ఎవరు కూడా క్యారెక్టర్ గురించి మాట్లాడలేం. కానీ ఒక ఆడపిల్లని రోడ్డుకి ఈడ్చడం అనేది, ఇండైరెక్ట్గా రోడ్డుకి ఈడ్చడం అనేది చాలా దారుణమైన విషయం. సో కొండా సురేఖ పాయింట్ ఆఫ్ వ్యూలో తను అంటున్నది ఏంటి అంటే, కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పుడు ఆ టైంలో ఎన్కన్వెన్షన్, నాగార్జున ఆస్తి అయిన ఎన్కన్వెన్షన్ని కూలగొట్టే ప్రాసెస్లో ఆపడానికి, నేను ఆపాలి అంటే నా దగ్గరికి సమంతను పంపించండి అని చెప్పేసి కేటీఆర్ అన్నట్లు. సో దానికి వీళ్ళు కూడా రెడీ అయిపోయి టోటల్ నాగార్జున ఫ్యామిలీ అంతా సమంతను ఒప్పించడానికి ట్రై చేసినట్టు, దానికి సమంత ఒప్పుకోకపోతే అయితే విడాకులు తీసుకో లేకపోతే వెళ్ళు అని చెప్పేసి కండిషన్ పెడితే విడాకులు తీసుకోవడానికి సమంత రెడీ అయినట్టు. సో కొండా సురేఖ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇదంతా ఒక్కసారిగా సోషల్ మీడియాలో బ్లాస్ట్ చేసింది. ఇక్కడ సఫర్ అవుతున్నది ఎవరు? నాగార్జున ఫ్యామిలీ ఆఫ్ కోర్స్ ఖచ్చితంగా సఫర్ అవుతుంది, కానీ అంతకంటే దారుణంగా సఫర్ అయ్యేది ఒక ఆడపిల్ల. ఒక ఆడపిల్లని ఇండైరెక్ట్గా రోడ్డుకి ఈడ్చడమే. ఈ మధ్య రాజకీయాలు సినిమా ఇండస్ట్రీ వేరుగా లేవు. ఇవి మనం అనుకోవచ్చు రాజకీయాలు వేరు సినిమా ఇండస్ట్రీ వేరు అని. ఎక్కడ వేరుంది? ఎవడి రాజకీయం వాడు చేస్తున్నారు, ఎవరి పార్టీకి వాళ్ళు కొమ్ము కాస్తూ ఉన్నారు. రాజకీయాలు సినిమాలు వేరు కాదు, అన్నీ కలగలిసిపోయాయి, ఇంకా గబ్బు గబ్బుగా కలిసిపోయాయి. కంపు కంపు వ్యవహారం జరుగుతోంది. ఏ ఇష్యూ తీసుకున్నా కూడా కంపు వ్యవహారం కనిపిస్తుంది.
చెప్తున్నా కదా, ఎవడి పనులు వాళ్ళు చేసుకుంటూ పోతే ఏ కూడా ఉండదు. ఇటుపక్క రాజకీయ నాయకులు ఊరుకోవట్లేదు, అటుపక్క సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఊరుకోవడం లేదు. అంతా కలగలిసిపోయి ఒక పనికి మాలిన పెంటలాగా తయారవుతుంది. సో ఏదేమైనా కూడా సోషల్ మీడియా ఇంతగా స్ప్రెడ్ అయిన తర్వాత దీన్ని ఆపడం మాత్రం చాలా కష్టం. ఏ ఇష్యూ రైజ్ అయినా కూడా అది వారం 10 రోజులు నాన్ స్టాప్గా సోషల్ మీడియాలో నానుతూనే ఉంది. సో మరి ఇది ఎంతవరకు తీసుకెళ్తుందో తెలియదు, కానీ మొత్తానికి ఈ ఇష్యూలో టోటల్గా సఫర్ అవుతున్నది సమంత. సమంత తను చెప్పుకోలేకపోవచ్చు, కానీ చాలా దారుణంగా సఫర్ అవుతుంటుంది. తనకి ఇంకో ప్రాబ్లం ఉంది, ఏదో చెప్పుకోలేని రోగంతో తను బాధపడుతూ బాగా సఫర్ అవుతున్న ఈ టైంలో ఇంకా పుండు మీద కారం వేసినట్టు ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు ఏంటంటే నిజంగా ఒక ఆడపిల్ల పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో మనందరికీ తెలుసు. కానీ కొండా సురేఖ తన ఇలాంటి కామెంట్లు చేయకుండా ఉండాల్సింది. సో తను అనేది ఏంటంటే నా క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తే నేను ఎందుకు ఊరుకుంటానని చెప్పేసి తను అంటుంది. కానీ ఏంటంటే తోటి ఆడపిల్ల కదమ్మా, అలా కామెంట్లు చేస్తే తన పరువు పోతుంది. ఎక్కడ తలెత్తుకుంటుంది చెప్పు? ఇప్పుడు సమంత బయటకు వచ్చి తలెత్తుకుని మాట్లాడగలదా నువ్వు చేసిన పనికి? తప్పది. రాజకీయం చేయండి, కానీ ఏంటంటే ఆడపిల్లల మీద రాజకీయం కరెక్ట్ కాదు. Thank you so much and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya. Thank you.